కానీ, R&B శాఖలో కానీ, పంచాయతీరాజ్ శాఖలో కానీ, ట్రైబల్ వెల్ఫేర్ శాఖలో కానీ, అన్నీ కలిపి, వైద్య ఆరోగ్య శాఖలో అన్నీ కలిపి 300 కోట్ల రూపాయల శాంక్షన్లు ఉన్నాయి, టెండర్లు అయినాయి, కొన్ని పనులు కూడా స్టార్ట్ అయినాయి. మరిపెడలో 100 పడకల వైద్యశాల అప్పటి ఆర్థిక మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు, అప్పటి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు అందరూ వచ్చి కూడా మరిపెడ మండల కేంద్రం శంకుస్థాపన కూడా చేసిపోయారు. ఒక మూడు బ్రిడ్జిలు కూడా ఉన్నాయి, ఎన్నో లింక్ రోడ్లు ఉన్నాయి. ఒక 25 కోట్ల రూపాయల సీసీ రోడ్లు, ఇతర గ్రామాల్లో డ్రైన్ పనులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మంజూరై టెండర్లు అయి ఉన్నాయి. కొన్ని పనులు కూడా జరిగినాయి. నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వం అనేది ఒక పర్మనెంట్ వ్యవస్థ, ఎప్పుడు ఉండేది. పాలకులు మారుతారు కానీ ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఆ పనులు చాలా చాలా ముఖ్యం. అందుకోసం ఇటు ఈ పనులను ఏది కూడా క్యాన్సిల్ చేయకుండా చేయించాలని, ఆ పనులన్నీ జరిగేటట్టు చూడాలని డిమాండ్ చేస్తున్నాను. స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నిజంగా ఈ నియోజకవర్గం మీద మీకు అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే, ఆ పనులన్నీ కూడా జరిగేటట్టు చూడమని వారిని నేను కోరుతున్నాను.
Okay sir, thank you.